నిరంతర జోటూట ముఖ్య అతిథిలో జ మోట గొప్ప బాలాజీ జు మంకు తోట గుర్తు సాచి అనిల్ శ్రస్లో జబ్బు మంకు తోట అనిల్ సాక్షి అని చాన్స్ వీర పునః వాగ్మీలు జీ

ఎరు విజేష్ వేణుగోపాల్ నార్య నడి విదేశ్ వేణుగోపాల్ నాయకర్మ చాన్స్ వీర కరెక్ట్ బనా నార్య

పిత్రోడి కళాయిబలు శివాన్ చేతన్ సువర్ణర చాన్స్లు వీరకరెడ్ బిత్రోడి కళాయిబలు హెల్త్ తొంభత్త ఆరుత ఈ కంబల కోటోడు వాయిస్ ఆఫ్ పుత్తూర్ యూట్యూబ్ చాలా నడపందు

13.06 రషిర్ ఇయాన్ షెటన్ అనవరదమల ఛాన్సెస్ తెర్లో మొగర్ గత్తు రషిర్ ఇయాన్ షెటన్ అనాయరమల ఛాన్సెస్ తెర్లో విక్రమ కరెట్ బరంపున మిరి సహాయకూర్పిన మొగర్ గత్తు ధన్యవాదాలు 13.08

సి హూరు నల్వర్టిన్ పైర్ నైన్ హరిస్ తర్లు చాన్స్ హరి కటేలు కడ తురక నచ్చల్ లతా ప్రసాద్ శెటర్ మళ్ళా చాన్స్ తర్లు కటీల్ కొడెత్తూర్ కిన్న చిల్ లతా ప్రసాద్ శెట్ల చాన్స్ వీరకరెడ్ బనా కటీల్ కొత్తూర్ హొందు తొంభత్ పాయింట్ ఫోర్ ఎర్మ రోహిత్ అడ్డర్ రు ఎర్మ రోహిత్ టెక్ చాన్స్ వీరకరెడ్